Hi friends, welcome to my channel. తన కూతురు ప్రాణాలు కాపాడింది స్వర అని తెలుసుకుని బాబీ ముందు ఝాన్సీ నిజ స్వరూపాన్ని బయట పెట్టేసిన సెల్వ అసలు ఇదంతా ఎలా జరిగింది తెలుసుకునే ముందు ఇప్పటి వరకు మా వీడియోని కనుక లైక్ చేయకపోతే ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేం పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు. ఇక బాబీ అయితే ఎలాగైనా కైలా ప్రాణాలు దక్కించుకోవాలని ఇక ఝాన్సీ దగ్గరికి అయితే వెళ్తాడు. ఇక ఝాన్సీ అయితే బాబీని చూసి, చూడు నువ్వు ఇప్పుడు ఎందుకు వచ్చావు, ఇక్కడికి రావాల్సిన అవసరం ఏంటి, ఇప్పుడు మీ అబ్బాయి ఇక్కడ లేడు అంటూ చెప్పంగానే, అమ్మయ్య అబ్బాయి ఇక్కడ లేడంట, ఎలాగైనా ఆంటీని రిక్వెస్ట్ చేసుకుని డబ్బులు తీసుకుని వెళ్ళి కైలా ప్రాణాలు కాపాడుకోవాలి అంటూ ఇక బాబీ అయితే నిర్ణయించుకుంటాడు. ఆంటీ మీరు నాకు ఒక హెల్ప్ చేయాలి, నాకు 50,000 డబ్బులు కావాలి, మీరు ఇవ్వగలరా అంటూ అడుగుతూ ఉండంగా, ఏంటి 50 రూపాయలు అడిగినట్టు 50,000 అడిగేస్తున్నావు అంటూ ఝాన్సీ అయితే అడుగుతూ ఉంటుంది. ఏమీ లేదు, నా ఫ్రెండు ప్రాణాపాయ స్థితిలో ఉంది, తనని కాపాడాలి అంటే 50,000 అవసరమని డాక్టర్ గారు చెప్పారు. తెల్ల రేషన్ కార్డు అయినా డబ్బులైనా ఉండాలని చెప్పారు. కానీ వాళ్ళకి తెల్ల రేషన్ కార్డు లేనట్టుంది, కనీసం డబ్బులైనా ఉంటే కైలా ప్రాణాలతో బతుకుతుంది, మీరు డబ్బులు ఇవ్వండి అంటూ అనంగానే, సరే నేను డబ్బులు ఇస్తాను, కానీ నువ్వు మళ్ళీ ఇంకో అవసరం ఇంకో అవసరం అంటూ ఇక్కడికి రావని గ్యారంటీ ఏంటి అంటూ ఇక ఝాన్సీ అయితే అడుగుతూ ఉంటుంది. లేదంటీ ఇంకెప్పటికీ ఇక్కడికి రాను, పోనీ మీకు నమ్మకం కలగాలంటే నన్ను ఏం చెయ్యమంటారో చెప్పండి అంటూ బాబీ అయితే అడుగుతూ ఉంటాడు. నువ్వు ఏం చెయ్యవలసిన అవసరం లేదు, మీ అమ్మ మీద ఒట్టు వేసి ఇక్కడికి మళ్ళీ రానని, మీ అబ్బాయికి కనిపించనని నాకు మాటివ్వాలి, అప్పుడే నేను నీకు డబ్బులు ఇస్తాను అంటూ ఇక అనంగానే ఇక ఆ పరిస్థితిలో బాబీకైతే ఏం చెయ్యాలో అర్థం కాక మాట అయితే ఇస్తాడు. ఇక బాబీకైతే డబ్బులు ఇస్తుంది ఝాన్సీ. ఇక ఇంతలో బాబీ అయితే డబ్బులు తీసుకువెళ్ళేసరికి ట్రీట్మెంట్ అయితే జరిగిపోతుంది. ఇక ట్రీట్మెంట్ అవ్వంగానే కైల అయితే కోలుకుంటుంది. ఇంతలో డాక్టర్ దగ్గరికి వచ్చి బాబీ అయితే డబ్బులు ఇస్తూ ఉండగా, లేదు బాబీ ఇక్కడ ట్రీట్మెంట్ మొత్తం పూర్తయిపోయింది అని ఇక డాక్టర్ అయితే చెప్తాడు. ట్రీట్మెంట్ పూర్తయిపోయిందా, ఎలా డాక్టర్ అంటూ అడుగుతూ ఉండగా, వేరే వాళ్ళు డబ్బులు కట్టారు, ట్రీట్మెంట్ అయిపోయింది అంటూ డాక్టర్ అయితే చెప్పంగానే ఇక ఎంతగానో సంతోషపడుతూ ఉంటాడు బాబీ అయితే. వాళ్ళెవరో చెప్పండి, ఈ డబ్బులు తీసుకువెళ్ళి వాళ్ళకి ఇచ్చేస్తాను అంటూ బాబీ అనగానే, ఈ డబ్బులు మీ ఖర్చులకు ఉంచుకో బాబీ, తనకి ఏదైనా కొనిపెట్టాలి కదా, అప్పుడు అవసరమవుతాయి కదా, ఈ డబ్బులు ఉంచుకో అంటూ డాక్టర్ అనంగానే, లేదు నా కష్టాజీతంతోనే తనకి బర్గర్ తినిపిస్తాను, తనకి బర్గర్ తినిపిస్తానని నేను మాటిచ్చాను కాబట్టి నా కష్టాజీతంతోనే తినిపిస్తాను అంటూ ఇక బాబీ అయితే చెప్తూ ఉంటాడు. ఇంతలో ఇక మరొక వైపు ఈ విషయం తెలుసుకున్న సెల్వ అయితే కంగారు కంగారుగా హాస్పిటల్కి అయితే వస్తాడు. ఇక హాస్పిటల్లో డాక్టర్ని అయితే కలిసి కైలాకి ఎలా ఉంది, పాపకి ఎలా ఉంది అంటూ అడుగుతూ ఉండగా వేరే వాళ్ళు పాపకి డబ్బులు ఇచ్చి ట్రీట్మెంట్ చేయించారు, ఇప్పుడు ఎలాంటి ప్రమాదం లేదు, వాళ్ళు గనక డబ్బులు కట్టుండకపోతే పాప ప్రాణాలు పోయుండేవి అని చెప్పంగానే, అవునా డాక్టర్, వాళ్ళెవరో ముందు నిజం చెప్పండి అంటూ ఇక డాక్టర్ని అడుగుతాడు సెల్వ అయితే. వాళ్ళు పక్క రూమ్లోనే ఉన్నారు అంటూ డాక్టర్ అయితే చెప్పంగానే ఇక ఆ రూమ్కి వెళ్ళేసరికి సెల్వ అయితే అక్కడ కాశీని చూస్తాడు. కాశీని చూసి ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏంటి కాశీ ఇక్కడున్నావేంటి అని అడుగుతూ ఉండంగా, ఏమీ లేదు, చేతికి కొంచెం ప్యాచర్ అయ్యిందిలే, అందుకే హాస్పిటల్కి వచ్చాను, తను మక్క మా బావగారు అంటూ పరిచయం చేస్తాడు కాశీ అయితే. ఏంటి వీళ్ళు ఆ బాబీ తల్లిదండ్రులు కదా, నేనేంటి వీళ్ళకే అన్యాయం చేశానా అంటే నా స్నేహితుడు తన ప్రాణమైన అక్క బావగారికే ద్రోహం చేశానంటూ ఆలోచిస్తూ ఉంటాడు. వీళ్ళే నీ కూతుర్ని కాపాడింది అంటూ కాశీ అనంగానే, అవునా మీరేనా, మీరు నాకు ఇంత సహాయం చేస్తే నేను మాత్రం మీకు ద్రోహం చేశాను, నా కారణంగా మీ కొడుకు మీకు దూరం అయ్యాడు అంటూ అనంగానే ఆ మాటకి అభి ఇక స్వర అయితే ఒక్కసారిగా షాక్ అవుతారు. ఏంటి నువ్వు చెప్పేది, నీ కారణంగా దూరం అయ్యాడా, ఏం చేశావు, ఏమైందో నిజం చెప్పు అంటూ అడుగుతూ ఉండంగా, ఏమీ లేదు, అక్కడ ఝాన్సీ మేడం నాకు డబ్బులు ఇచ్చి బాబీని చంపేయమన్నారు, ఒకవేళ కుదరకపోతే ఇదంతా మీ నానే చేయించాడని చెప్పమన్నారు, నేను అలా చేయించాను, నేను బాబీని పొడిచేటప్పుడు ఆ రోషిని మేడం అడ్డొచ్చింది, అప్పుడు బాబీ పారిపోతూ ఉండగా మీరే ఈ పని చేయించారని చెప్పాను, అందుకని ఆ ద్వేషంతోనే వాడు మీ దగ్గరికి కూడా రాకుండా తిరుగుతున్నాడు అంటూ చెప్తూ ఉండగా ఇంతలో ఈ మాటలన్నీ కూడా బాబీ అయితే వినేస్తాడు. ఇక ఒక్కసారిగా షాక్ అవుతాడు. అంటే ఇదంతా చేయించింది ఝాన్సీ ఆంటీయా, తను ఇంత దుర్మార్గంగా ప్రవర్తించిందా, అంటే నా తల్లి తండ్రి వీళ్ళిద్దరా, నా తల్లి రోష్ని ఆంటీ కాదా అంటూ ఇక నిజమైతే తెలుసుకుంటాడు బాబీ. ఇంతలో ఇక బాబీ వెళ్తాడో లేదని వెనకాలే ఫాలో అవుతూ ఝాన్సీ అయితే వస్తుంది. ఇంతలో ఝాన్సీని చూసి అదుగో తనే మీకు ఈ ద్రోహం చేసింది అంటూ ఇక సెల్వ అయితే నిజాన్ని బయట పెట్టేసేసరికి ఇక ఒక్కసారిగా షాకే చూస్తూ ఉంటుంది ఝాన్సీ అయితే.
ఇంతలో కైలాకి కూడా స్పృహ వస్తుంది. ఇక తన చేతిలో ఉన్న ఫోటో అయితే కైలా తీసుకుంటుంది బాబీ దగ్గరది. అది చూసి వెనకాలన్న డబ్బులు అమౌంట్ చూసి ఇలా డబ్బులు వెనకాల వేశాడు అంటే వీళ్ళని చంపడానికి మా అయ్యా ఇంత తీసుకున్నాడని అర్థం అంటూ కైలా చెప్పంగానే ఆ మాటకి బాబీ అయితే షాక్ అవుతాడు. అంటే ఇదంతా చేయించింది ఝాన్సీ ఆంటీయా, తనని ఎప్పటికీ వదిలిపెట్టకూడదు అంటూ బాబీ అయితే కోపంతో రగిలిపోతూ ఉంటాడు. నేను నా తండ్రికి దూరం అయ్యేలా చేశావు, నా తల్లికి దూరం అయ్యేలా చేశావు, ఎందుకింత అన్యాయం చేశావు, నువ్వు అసలు మనిషివేనా అంటూ బాబీ అయితే అనంగానే ఈవిడ మనిషి కాదు బాబీ, నిన్ను నీ తల్లిని చంపమని ఈవిడే నాకు డబ్బులు ఇచ్చింది, అందుకే ఆ రోజు నిన్ను చంపడానికి వచ్చాను, ఆవిడ అడ్డొచ్చింది అంటూ ఇక సెల్వ అయితే చెప్తూ ఉంటాడు. ఈవిడి నీ కోసం అస్సలు కొంచెం కూడా ఆలోచించదు, ఒక పసివాడవన్న జాలి కూడా లేదు. నువ్వు పైకి వెళ్ళిపోతే మీ అబ్బాయితో కలిసి ఆనందంగా ఉండొచ్చు, ఇక ఎవరు అడ్డు ఉండదని తను నిర్ణయించుకుంది కాబట్టి అలా చేసింది. కానీ నిజానికి నీ కన్న తల్లి ఈ స్వరమ్మేనమ్మా, నేను చెప్తున్నాను కదా నమ్ము అంటూ చెప్పంగానే నేను మొత్తం విన్నాను, నా తల్లి స్వరమ్మే అని నిజం తెలుసుకున్నాను, నన్ను కావాలనే అబ్బాయి మోసం చేశాడు అంటూ అనంగానే ఇక నిజం తెలుసుకున్న అభి అయితే కుమిలిపోతూ ఉంటాడు. నన్ను క్షమించు బాబాయ్, నేను నీ విషయంలో చాలా తప్పు చేశాను. రోష్ని నీ తల్లి కాకపోయినా నీ తల్లని చెప్పి నిన్ను ఎంతగానో బాధ పెట్టాను. కానీ నీ తల్లి స్వరాయే. నేను ఇన్ని రోజులు ఈ ఝాన్సీ మాయలో పడి నీ కన్న తల్లినే అపార్థం చేసుకుని ఇంత మూర్ఖుల్లా ప్రవర్తించాను. నన్ను క్షమించు బాబీ, నన్ను క్షమించు. ఇంకెప్పుడు నీ విషయంలో ఎలాంటి తప్పు చెయ్యను. నువ్వు నన్ను వదిలి వెళ్ళిపోతే నేను అసలు తట్టుకోలేను బాబీ. నువ్వు నా దగ్గరే ఉండాలి, మనం కలిసి ఉండాలి అంటూ బాబీ అనంగానే ఇంతలో ఇక స్వర అయితే చెప్తూ ఉంటుంది, నువ్వు ఎప్పటికీ దూరం అవ్వడానికి వీల్లేదు బాబీ, పురుట్లోనే నిన్ను దూరం చేసుకున్నాను, ఇంకెప్పటికీ నిన్ను దూరం చేసుకోలేను. మనం కలిసి ఉండాలి, నువ్వు ఎప్పటికీ కూడా నా దగ్గరే ఉండాలి. అమ్మ ప్రేమ ఏంటో తెలియకుండా పెరిగావు. నేను బిడ్డల ఆలనా పాలన చూసుకోకుండా ఇంతవరకు కాలం గడిపాను. కానీ ఇప్పుడు నువ్వు నా కన్న బిడ్డవని తెలిసిన తర్వాత నిన్నెలా దూరం చేసుకుంటాను? నిన్ను దూరం చేసుకోలేను బాబీ, మనం కలిసే ఉండాలి అంటూ ఇక స్వర అనంగానే ఇక బాబీ అయితే నిర్ణయించుకుంటాడు. ఇంతకాలం నువ్వు నా కన్న తల్లివని తెలియక నిన్ను బాధ పెట్టాను, ఇక మీదట బాధ పెట్టను అంటూ బాబీ అయితే ఇక స్వర అభికి దగ్గర అవుతాడు. ఇక సెల్వ అయితే ఆ విధంగా ఝాన్సీకి దిమ్మ తిరిగే షాకే ఇస్తాడు. చూసారు కదా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. ఇలాగే జరగాలి అనుకునేవారు మా వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.